నమస్తే, STVD న్యూస్కి స్వాగతం. 4 నెలలుగా పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు లేక అవస్థ. సత్యవేడు మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలోని పారిశుద్ధ్య కార్మికులు తమకు గత 4 నెలలుగా జీతాలు కాంట్రాక్టర్ దారు ఇవ్వడం లేదంటూ నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ కాంట్రాక్టుదారు ఎవరో కూడా మాకు ఇప్పటి వరకు తెలియదు అన్నారు. గత 4 నెలలుగా జీతాలు లేక తమ పిల్లలు అరకొర భోజనంతో సరిపెట్టుకుంటున్నారు. తమ కుటుంబాలు జీవనాధారం వారి జీతాలు పైనే నడుస్తున్నట్లుగా తెలిపారు. ఎన్నిసార్లు విన్నవించుకున్నా కనీసం సమాధానం చెప్పే వారే లేరు అన్నారు. పనులు మాత్రం మా స్థాయికి మించి నిర్వహిస్తున్నామన్నారు. భద్రత సంబంధమైన ఏ వస్తువు కూడా అందించడం లేదు అన్నారు. శానిటేషన్కు సంబంధించి ఫెనాయిల్ వంటి ఎలాంటి రసాయనాలు లేకుండానే తమను విధులు నిర్వహించమంటే ఎలా అని ప్రశ్నించారు. గత నెల రోజులుగా మంచినీళ్లు పోసి ఖాళీ చేతులతో శుభ్రపరుస్తున్నామన్నారు. ఎవరికి చెప్పుకోవాలో తమ గోడు తెలియక ఈ రోజు నిరసన చేపడుతున్నామన్నారు. ఉన్నతాధికారులు స్పందించి తమ జీతభత్యాలు, శానిటేషన్కి అవసరమైన రసాయనాలు ఇప్పించకపోతే నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. అనంతరం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ షాహుల్కు వినతి పత్రం సమర్పించి విధులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో డాక్టర్ సాహుల్ స్పందిస్తూ పారిశుద్ధ్య కార్మికుల జీతం కొరకు డీసీహెచ్తో మాట్లాడాము, త్వరలో సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మెలుగు రమేష్ పారిశుద్ధ్య కార్మికులకు వెంటనే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేత బీవుల శివ, దేవ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ.
జీతం వెంటనే వెయ్యాలి.
తెలియలేదు. మేడం, మా పరిస్థితి బాధాకరం చాలా ఉంది.
జీతాలు ఏం వచ్చేది లే, ఏమి చేసేది? ఎప్పుడు చేసినా స్ట్రైక్ చేస్తేనే జీతాలు వస్తా ఉన్నాయి.
అన్నం కావాలా కదా.
మేము పని చేసి పని చేసి ఇప్పుడు అందరికి టైఫాయిడ్, మలేరియా కూడా జ్వరాలు. అయినా కానీ మేము ఎవరు
మాకు నెల నెల జీతాలు పడాలి.
సార్ చేసినా పట్టించుకోలేదు, మెడికల్ ఆఫీసర్ సార్, హెడ్ నర్స్ అమ్మ చేసినా పట్టించుకోవడం లేదు. మేము చేసినా రెస్పాన్స్
ఉండామా లేదని కూడా ఎవరికి తెలియలేదు.
దీని మీద ఆధారపడతా ఉన్నాం జీతాలు.
అరసాంగానికి ఎవరికి
ఈ జీతమే రాకపోతే మేమేం తినేసి ఉన్నా రాకపోయినా, జీతం వచ్చినా రాకపోయినా పని చేయండి అని అడుగుతున్నారు.
మేము ఇక్కడ ఏం పని
కానీ మేము పని చేస్తా ఉంటే మాకు ఏం చేసేది? మేము జీతాలు లేకుండా అసలుకి మేము చేసుకొని పోతూనే ఉన్నాము. స్ట్రైక్ చేస్తేనే మాకు జీతాలు వస్తా ఉన్నాయి, లేకపోతే వేసేది లేదు. జీతం ఎంతసేపు అయినా జీతాలు జీతాలు అని వస్తా ఉంటే మేమేం చేసేది?
ఎట్ట సార్ మేము బతికేది?
ఎన్ని నెలలు అవుతుంది జీతం?
ఇది ఐదే నెల సార్, 4 నెలలు. మొన్న కూడా వేస్తానని చెప్పినాడు.
స్ట్రైక్ చేస్తేనే వేసినారు సార్.
సోమవారం, ఎన్ని సోమవారం, ఎన్ని మంగళవారం, ఎన్ని బుధవారం చెప్తానే ఉండాడు సార్. ఇంతవరకు వేసిందే.
మీ కాంట్రాక్ట్ ఎవరో మీకు తెలుసా?
కాంట్రాక్ట్ వచ్చినప్పుడు వచ్చినాడు సార్, ఇంతవరకు వచ్చేదే లేదు సార్. ఆయన ఎవరు ఆ రోజు చూసినా ఆయన ముఖము ఇంతవరకు లేనే పెనాయిల్ ఇచ్చేదిలా, చీపురు ఇచ్చేదిలా.
ఒక నెల 2 నెలలు లేకపోతే వాళ్ళు కూడా ఏం చేస్తారు, పని చేయమంటున్నారు.
హ్మ్.
ఇచ్చిందాங்க, அதை கூட போடல.
జీతం ఎక్కిందని చెప్పినారు సార్, అది కూడా మాకు ఏమనే చెప్పేదిలా.
హ్మ్. హ్మ్.
ఈఎఫ్ పిఎఫ్ అది కడుతున్నారా లేదా, జీతాలు సక్రంగా ఇస్తున్నారా
మెడికల్ ఆఫీసర్ ఫోన్ చేసినా ఎత్తేదిలా, హెడ్ నర్స్ అమ్మ
ఇది
లేదా చెప్పు కాస్త.
ఫోన్ చేసినా ఎత్తేదిలా, ఎవరు వాళ్ళనే ఫోన్ చేస్తే ఎత్తేదిలా. మేము అందరూ చేస్తానే ఉండాము, ఎత్తేదే లేదు సార్.
హ్మ్.
మెటీరియల్ లేకపోతే కూడా పని చేస్తూనే ఉన్నాము.
మేము ఇంక ఎవరిని అడిగేది? మేము
బ్రిటాయిల్ బాటిల్ ఇస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ పని చేయలేదు మాత్రం చెప్తారు సార్, పని చేయలేదు మాత్రం చెప్తారే కానీ ఇక్కడ మాకు పరిస్థితి ఏది?
పని చేయలేదు పని చేయలేదు అంటే మేము ఎట్ట సార్ పని చేసేది? మేము ఏం తినేసి వచ్చి పని చేసేది సార్?
హ్మ్.
1కి 4 సార్లు సాఫ్ చేయమంటున్నారు చెత్త.
మా కొడుక్కి బాగలేదు, వలి మరిగా వస్తుంది.
ఇంకా 1కి 3 వాటి తొడేసారు మెటీరియల్ లేదంటే.
నేను పని చేస్తేనే మా ఇంట్లో జరగాలి సార్. మాకు ఎంత కష్టంగా ఉండదు అందరికీ. వేస్తాడు వేస్తాడని మేము చేస్తాదా సార్ ఉండాము.
వినాయక చవితికి వస్తానన్నాడు అప్పుడు.
పిఎఫ్ వేసేది లేదు.
సిఎస్ అది మాకు వస్తున్నదా లేదని తెలిసేది లేదు. కానీ మాకు జీతాలు మటుకు సక్రంగా ఇచ్చేది లేదు. ఎప్పుడు చేసినా ధర్నా చేస్తేనే ఇస్తూ ఉన్నారు. కానీ పనులు మటుకు అన్నీ చేయమంటున్నారు. మేము చేయని పని కూడా చేయిస్తూ ఉన్నాము. అయినా కానీ మాకు జీతాలు రావాలి. వచ్చినా రాపినా జీతాలు పని వస్తుంది, వచ్చినప్పుడు తీసుకుంటారు పని చేయండి అంటున్నారు. మేము తినేసి ఏం చేసేది?
ఎన్ని సంవత్సరాలుగా
ఇంట్లో పోతే ఇంట్లో వేధింపులు, పని లేక దుడ్డు లేక ఇంట్లో కేవలంగా మాట్లాడుతున్నారు ఇంట్లో వాళ్ళు.
తెల్లారు కొందరు పంపిస్తారండి వాళ్ళ పనికి.
ఏడు వస్తే 6 గంటకి పనికి రండి, పనులు చేయండి, ఆ పని చేయండి, ఇది తుడవండి అది తుడవండి అంటున్నారు.
ఇప్పుడు కూడా చెయ్యి చెయ్యి అంట ఉండారు.
కానీ మెటీరియల్ మటుకు సక్రంగా వచ్చేది లేదు. ఆ ఇచ్చే మెటీరియల్ క్వాలిటీ లేదు. క్వాలిటీ లేకపోయినా 3 సార్లు తుడవండి, 4 సార్లు తుడవండి, 5 సార్లు తుడవండి అంటున్నారు.
20 లీటర్లు ఇచ్చినాము సార్.
కానీ మెటీరియల్ వచ్చేది తక్కువ. ఇప్పుడు 1వ తేదీ నుంచి ఈ రోజుకి 7 రోజులు అవుతుంది, మెటీరియలే లేదు. ఏం వేసి కడిగేది? జనాభాలు 100 మంది పైన వస్తున్నారు హాస్పిటల్కి రోగస్తులు. వాళ్ళ మధ్యలో మేమేం పని చేయాలా? ఏది లేకుండా మేము చేసుకుంటూనే పోతున్నాం.
ఆ ఒత్తకర్ర వేసేసి తుడిస్తే వాసన గబ్బు పట్టిపోతుంది అది అట్నే.
అడిగితే అది స్మెల్ వస్తుంది, మళ్ళీ స్మెల్ వస్తుంది అంటే వాళ్ళు మెటీరియల్ బాగా ఇవ్వకపోతే మేమేం వేసి చేసేది? మా జీతాలు రాలేదు, సక్రంగా చేస్తున్నాము, ఏదో ఈ బతుకు వచ్చినాము, దీన్ని పోతే ఇంకా కాలు జరిగిపోతే మాకు బతుకులేదు అనేసి.
నిన్న ఒక టీపీకేసి వచ్చింది, ఒక్కొక్క చుక్క పెనాయిల్ లేదు. వాళ్ళు వాళ్ళు వస్తే ఆ రోగాలంతా ఎవరికి
ఇంకా జీతాలు కూడా ఇదే మరిగేస్తే మేమేం చేసి బతికేది? దయచేసి మా కోసం మీడియా.
మనకి ఇక్కడ శానిటేషన్ వర్కర్ కాంట్రాక్టర్ అసలు 4 మంత్స్ నుంచి జీతాలు ఏమి ఇవ్వట్లేదు. ఇక్కడ చేసే వర్కర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు డైలీ లైఫ్కి డైలీ నీడ్స్ మీట్ అవ్వకుండా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మనము ఈ దృష్టి ఇది ఈ ఇబ్బందిని డిసిహెచ్ఎస్ సార్కి ఇన్ఫార్మ్ చేసాము ఆల్రెడీ. టీచర్స్ సార్కి రిప్రజెంటేషన్ పంపించేసాము. తర్వాత ఫొటోస్ కూడా పంపించాము. తర్వాత సార్తో మాట్లాడితే, డిసిహెచ్ సార్తో ఇప్పుడే మాట్లాడితే సార్ కూడా డిఎస్హెచ్ తాడేపల్లికి main central of directorate of secondary health పంపిస్తా అంటారు. As early as possible solve చేస్తారనేది చెప్పారు. ఇంకా చూద్దాం.